ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నూతన స్వభావము మీకు కలుగచేసెదను. యెహెజ్కేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. నీకున్నటువంటి నీ జీవితంలో ఉన్నటువంటి అపవిత్రతనంతటినీ పోగొట్టి నీ హృదయాన్ని దేవుడు నూతన పరచబోతూ ఉన్నాడు. నీ మనసులో నువ్వేదైతే చెడును ఉంచుకున్నావో, ఏదైతే చీకటి జీవితాన్ని అవలంబిస్తూ ఉన్నావో, ఈ దినమున ఆ చెడును, ఆ చీకటి జీవితాన్ని దేవుని పాదముల యొద్ద నీవు ఒప్పుకున్నట్టు ఒప్పుకున్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని నూతనముగా మారుస్తాడు. ఇప్పటి వరకు నువ్వు చేశావు అంతా వదిలేసేయి. నువ్వు ఏదైతే చీకటి కార్యాలు చేశావో, ఏదైతే చెడు జీవితంలోనూ చీకటి జీవితంలో జీవించావో వాటన్నిటినీ ఈ దినమున వదిలిపెట్టేసి గతించిపోయిన కాలమే చాలును. కాబట్టి ఆ గతించిపోయిన కాలాన్ని నువ్వు వదిలిపెట్టేసేసి ఇప్పుడు ఏదైతే జరగాల్సి ఉందో, ఏదైతే జరగవలసి ఉన్నదో దానిని కోసం నువ్వు ఆలోచించి వెనుకున్న దాని అంతటిని నువ్వు తీసివేసుకొని కొత్తగా నూతనంగా నీ జీవితాన్ని ఆరంభించి చూడు. నీ జీవితమే మారిపోతుంది, నీ హృదయం మారిపోతుంది, నీ జీవితము నూతన పడుతుంది. క్రొత్తగా జన్మించే శిశువును పోలిన వారే నీవు జీవించడం నీవు కూడా మొదలు పెడతావు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాము. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నైనా ఈ యొక్క దిన వాగ్దానమును బట్టి మీకు వందనములు దేవ. నిజమే నాయనా తండ్రి, పాత జీవితాన్ని వదిలిపెట్టి నేను క్రొత్తగా జీవించటానికి దేవా మీ కృపను, సహాయాన్ని, కనికరమును కుమ్మరించమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది దినమున ఆ విధముగా మీ పాదముల యొద్ద ఒప్పుకుంటున్నారో, నేను పాత జీవితాన్ని వారి దగ్గర నుంచి కొట్టివేసి నాయన నూతనమైన జీవితాన్ని, నూతనమైన స్వభావంను వారి జీవితాల్లో మీరు కలుగ చేయమని వేడుకుంటున్నాము యేసయ్య. తండ్రి, మీకు సమస్తము సాధ్యము నాయన. ఆ సాధ్యమైనటువంటి కార్యాన్ని ప్రతి ఒక్కరి పట్ల మీరు జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమున ఎంతమంది ఒప్పుకున్నారో తండ్రి, వారి చీకటి కార్యాలు లయమైపోవునుగాక యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. ఈ బిడ్డలు లేకుండా ఎంతమంది నాయన శోకసంద్రంలో ఉన్నారు, వారి గర్భాలను తెరవండి యేసు నామములో సహాయం చేయండి తండ్రి. మీ శక్తిని వారిలో ఉంచి నాయన తండ్రి గర్భాన్ని మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాము దేవా. తండ్రి, ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారు, యేసయ్యా, అట్టి వారిని మీరు ప్రత్యేకముగా ఈ దినమున జ్ఞాపకం చేసుకోనండి. తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాము దేవ. వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి నాయన. బలహీనకు బలం దయచేయమని వేడుకుంటున్నాం దేవా. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని సైతము మీ యొక్క గాయపడిన హస్తంతో స్వస్థపరచి నాయన సంపూర్ణమైన విడుదల దయచేయండి. యేసు నామములో కార్యాలు జరిగించమని అడుగుతూ ఉన్నాము దేవా. ప్రాధేయపడుతూ ఉంటుండగా మీ కార్యము జరుగునుగాక యేసు నామములో జరిగించమని అడుగుతూ ఉన్నాము తండ్రి. నేను ఎంతమంది నేను పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు. మీరు వారికి ఇచ్చినటువంటి నూతన దయాకిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం నాయన. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి నాయన. క్రైస్తవులై ఉన్నవారు తండ్రి ఎన్నో పలు ప్రాంతాలలో, పలు దేశాలలో నాయన ఎంతగా ఎంత ఘోరంగా నాయన మరి నాయన నశించిపోతున్నారు తండ్రి నాయన, చనిపోతూ ఉన్నారు. ప్రాణాత్మలు దేహాలు తండ్రి నాయన ప్రాణాత్మలు చేసుకుంటున్నారు తండ్రి నాయన. మీ వారి దేహాలను అర్పించేస్తున్నారు తండ్రి నాయన. అటు కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోనండి నైనా తండ్రి. ఎంతమంది క్రైస్తవులయ్యుండి నైనా మరి ఈ రోజున ప్రాణాలు అర్పించి ఉన్నారు. ప్రతి కుటుంబాన్ని దేవా మీరు దీవించి ఆశీర్వదించండి. వారి మిగిలిన కుటుంబం అంతటికీ నాయన మీ ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. అటువంటి పరిస్థితి ఎక్కడ రాకుండా దేవా శాంతిని నెలకొల్పమని వేడుకుంటున్నాము తండ్రి. సహాయం చేయండి నాయన. నాయన ఎంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉన్నారు, తగినటువంటి ఉద్యోగాలను అందించమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. యవనస్తులను వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి నాయన. కుటుంబాల్లో తల్లిదండ్రులకు ఎంతగానో వేదన కలిగిస్తూ ఉంటుండగా నూతనమైన జీవితాన్ని వారు పొందుకునేలాగా సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ ఏసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. God bless you.